నటరాజ్ థియేటర్ దగ్గరన త్రిశూల్ యూత్ వాళ్ళు పెట్టిన వినాయకుని దగ్గరికి అయితే వచ్చినాము. ఈ Vinayakudu మనకు ఫార్టీ వన్ ఫీట్స్ హైట్ అయితే ఉంటది. మార్కెట్ రోడ్ బ్యాక్ సైడ్ గల్లీలో అయితే మనకు మానవ జీవన చక్రము అనే థీమ్ తో ఇక్కడైతే ఒక వినాయకుడిని అయితే ఏర్పాటు చేసి పెట్టారు. ఈ వినాయకుని విగ్రహం మనకు బీట్ బజార్ జమ్మి చెట్టు దగ్గర అయితే ఉంటది. దీన్ని శక్తి సేన యూత్ వాళ్ళు అయితే నడిపిస్తున్నారు. ఈ గోల్డెన్ యూత్ వాళ్ళు ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయకుడిని అయితే పెడుతూ ఉంటారు. సేమ్ మనకు ఫారెస్ట్ ఉన్న ఫీలింగ్ అవుతుంది చూడండి. కొమ్మలు, నిజమైన వేర్లు, ఇవి నిజమైన వేర్లు పెట్టి తెచ్చి ఇక్కడ అయితే వీళ్ళు ఇక్కడ డిజైన్ చేశారు. ఈ వినాయకుడు నవరాత్రులు అప్పుడు మీరు జగిత్యాలలో ఉంటే కొన్ని Must visit Ganapathi mandapalu చెప్తా, తప్పకుండా అయితే దర్శించుకోండి. ఈ గణపతి ఎంత పెద్దగా ఉందో, ఈ గణపతి హైట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఫీట్స్ హైట్ అయితే ఉంటుందంట చూడండి. ఈ గోల్డెన్ యూత్ వాళ్ళు ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయకుడిని అయితే పెడుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఫీట్ హైట్ అయితే పెంచుతూ ఉంటారంట. ఈసారి అయితే వీళ్ళు ఫిఫ్టీ ఫైవ్ ఫీట్స్ హైట్ అయితే పెంచారు చూడండి. మనకు ఈసారి శివుని థీమ్తో అయితే వినాయకుడిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు జగిత్యాల ఉంటే మాత్రం తప్పకుండా అయితే ఈ వినాయకుడిని అయితే దర్శించుకోండి. ఇక్కడ ఎలుక ఉంది మనకు, ఎలుక, ఇక్కడ Vinayakudu, చిన్న Vinayakudu, దాని తర్వాత చూడండి ఇది మనకు పెద్ద Vinayakudu చూడండి, చాలా బాగుంది. సెకండ్ అయితే మనం Instagram లో బాగా ట్రెండింగ్ అయ్యే Ganesh మండపం దగ్గరికి అయితే పోతున్నాం. ఈ Ganesh మండపం మనకు రెండు బిల్డింగ్ల మధ్యలో అయితే వీళ్ళు అయితే ఏర్పాటు చేశారు. లొకేషన్ వచ్చేసి సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ గల్లీ చూడండి, శివభవాని యూత్. ఈ కమాన్ నుండి మనం స్ట్రేట్ అయితే పోవాల్సి ఉంటుంది. ఇట్లా అయితే మనం స్ట్రేట్ పోవాల్సి ఉంటుంది. స్ట్రేట్ పోయాక లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి మనం. శివభవాని యూత్ ఇక్కడ చూడండి, ఇట్లా అయితే మనం లెఫ్ట్ అయితే పోవాలి. కొంచెం దూరం ఇట్లా లెఫ్ట్ పోగానే మనకు రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. ఇదే మనకు ఇది ఒక బిల్డింగ్, ఇది ఒక బిల్డింగ్, ఈ రెండు బిల్డింగ్ మధ్యలో మనకైతే షెడ్ అయితే ఏర్పాటు చేశారు. దీనికి ఎంట్రీ వచ్చేసి మనం ఇక్కడ నుండి అయితే పోవాలి. స్టేర్స్ అయితే ఉంటాయి ఇక్కడ చూడండి. ఇక్కడ నుండి అయితే ఈ స్టెప్స్ మీద నుండి అయితే మనకు పోవాలి. ఈడ మండపం కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే మండపం లోపలికి అయితే పోదాం మనం. చూడండి మొత్తం ఇట్లా డెకరేషన్ అయితే బ్లాక్ కలర్ వేసిళ్ళు, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు అయ్యప్ప మా స్వామితో థీమ్తో అయితే ఇక్కడ వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారు చూడండి. చూడండి ఇక్కడ మండపం ఎంత ఎట్లుందో చాలా బాగుంది. లోపల మనకు Vinayakudu అయ్యప్ప స్వామి లెక్క అయితే డిజైన్ చేశారు. ఇక్కడ మనకు శివపార్వతుల విగ్రహం కూడా ఉంది చూడండి. ఇక్కడ మనకు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంది చూడండి లోపల. చూడండి ఇక్కడ మనకు శబరిమల ఎట్లుంటుందో మెట్లు, ఇక్కడ కూడా వీళ్ళైతే ఇక్కడ మెట్లు అయితే ఏర్పాటు చేశారు చూడండి. గోల్డ్ కలర్లో చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది.
థర్డ్ అయితే మనం ఇప్పుడు నటరాజ్ థియేటర్ దగ్గర గణపతి దగ్గరికి అయితే పోతాం. నటరాజ్ థియేటర్ దగ్గర త్రిశూల్ యూత్ వాళ్ళు పెట్టిన వినాయకుని దగ్గరికి అయితే వచ్చినాము. ఈ Vinayakudu మనకు ఫార్టీ వన్ ఫీట్స్ హైట్ అయితే ఉంటుంది. వీళ్ళు వినాయకుని పెట్టి ఇప్పటికి ఫార్టీ ఇయర్స్ అవుతుందంట. చాలా అంటే చాలా పెద్ద ఉంది Vinayakudu. Vinayakudu ఎంత పెద్ద ఉన్నాడో దీన్ని త్రిశూల్ యూత్ వాళ్ళు అయితే పెట్టారు. చాలా బాగుంది Vinayakudu. ఇది మొత్తం మనకు ఫార్టీ వన్ ఫీట్స్ హైట్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ లక్కీ డ్రా కూడా పెట్టారు. పెద్ద లడ్డు అయితే ఇస్తారు మనకు లక్కీ డ్రాలో విన్ అయితే. టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ Vinayakudu మనకు హనుమాన్ రూపంతో అయితే ఇక్కడ వీళ్ళైతే డిజైన్ చేసి పెట్టారు. చూడండి, చాలా బాగుంది అసలు Vinayakudu. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ వినాయకుని విగ్రహం మనకు బీట్ బజార్ జమ్మి చెట్టు దగ్గర అయితే ఉంటది. దీన్ని శక్తి సేన యూత్ వాళ్ళు అయితే నడిపిస్తున్నారు. చూడండి, ఇది మనకు హనుమాన్ థీమ్ తో అయితే వీళ్ళు ఇక్కడ వినాయకుని అయితే ఏర్పాటు చేసి పెట్టారు. ఇది చూడడానికి పిఓపి వినాయకుని లెక్క ఉన్నది, కానీ ఇది మొత్తం మనకు మట్టి Vinayakudu అంట. దీన్ని చేయడానికి వేరే వెస్ట్ బెంగాల్ నుండి ఒకరు వచ్చి ఇక్కడైతే వేసి పెట్టారంట. ఇది చేయడానికి మొత్తం నూట ఇరవై ఐదు రోజు టైం అయితే పట్టిందంట. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది Vinayakudu. మీరు జగిత్యాలలో ఉంటే మాత్రం ఈ వినాయకుడిని అయితే తప్పకుండా దర్శించుకోండి. నెక్స్ట్ అయితే మనం టవర్ సర్కిల్ దగ్గర గర్భంలో Ganesh అనే ఒక డిజైన్తో వాళ్ళైతే అక్కడ ఏర్పాటు చేశారట. ఇప్పుడు అక్కడ పోయి అక్కడ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను నేను. మార్కెట్ రోడ్ బ్యాక్ సైడ్ గల్లీలను అయితే మనకు మానవ జీవన చక్రము అనే థీమ్తో ఇక్కడైతే ఒక వినాయకుడిని అయితే ఏర్పాటు చేసి పెట్టారు. అసలు లోపలికి వెళ్ళి అక్కడ ఎలా ఉంది ఏముందని మీకు చూపిస్తాను నేను. ఇదే మనకు ఎంట్రన్స్. ఇక్కడ ఓం అయితే ఉంది చూడండి. మొదటి నెల ఇట్లా అయితే వీళ్ళు ఇక్కడ డిజైన్ చేసి అయితే పెట్టారు. మూడో నెల, నాలుగో నెల, ఇట్లా ఫిఫ్త్ మంత్ రాగానే కొంచెం ఇట్లా అయితే మనకు ఉంటుంది. Sixth month, seventh month, eighth, ninth, ఇట్లా ఇట్లా అయితే ఇక్కడ డిజైన్ చేసి అయితే వీళ్ళు పెట్టారు చూడండి. ఇక్కడ వీళ్ళైతే అందరికీ అర్థమయ్యేటట్టు చాలా డీటెయిలింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీళ్ళైతే బొమ్మల రూపంలో అయితే ఇక్కడ పెట్టారు. చాలా అంటే చాలా నాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. వీళ్ళైతే ఇక్కడ ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్తో అయితే వినాయకుడిని అయితే పెడతారంట. ఇది ఇట్లా పెట్టబట్టి ఇప్పటికీ పది సంవ టూ థౌజండ్ టెన్లో అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఒక వినాయకుని దగ్గరికి వస్తే ఈ తమ్ముడు తమ్ముడిని అడిగిన ఇంకా వినాయకులు ఎక్కడ మంచిగా ఉంటాయి అని అడిగితే బైపాస్ దగ్గర రెండు ఉంటాయి, ఇంకా మంచి థీమ్తో రెండు అయితే జంగల్ థీమ్తో అయితే ఉంటాయి అని చెప్పిండు. ఇప్పుడు తమ్ముడిని అయితే తీసుకొని పోతానా, మళ్ళీ వీళ్ళ వినాయకుని దగ్గర అయితే డ్రాప్ చేస్తాం మళ్ళీ చూపించిన తర్వాత. ఇప్పుడైతే అక్కడికైతే పోతున్నాం మనం బైపాస్ దగ్గరికి. మనం ఇప్పుడు చిల్కవాడ దగ్గర ఉన్న బంగారు యూత్ వాళ్ళు పెట్టిన వినాయకుని దగ్గరికి అయితే వచ్చినాం. ఇది మొత్తం మనకు జంగల్ థీమ్ టైప్ అవుతున్నది, వనవాసం అన్నట్టు. ఇది వనవాసం థీమ్లో ఇక్కడ అయితే వినాయకుడిని అయితే ఏర్పాటు చేసి పెట్టారు. చూడండి, సేమ్ మనకు ఫారెస్ట్లో ఉన్న ఫీలింగ్ అవుతుంది. చూడండి కొమ్మలు, నిజమైన వేర్లు, ఇవి నిజమైన వేర్లు పెట్టి తెచ్చి ఇక్కడ అయితే వీళ్ళు ఇక్కడ డిజైన్ చేశారు.
చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనకు పులి మీద Vinayakudu అయితే ఉన్నాడు చూడండి. ఇది మనకు థీము చాలా బాగుంది అసలు. ఇక్కడ వీళ్ళు అయితే ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్తో అయితే వినాయకుడిని పెడతారంట. ఈసారి అయితే ఇట్లా పెట్టిల్లు. పోయినసారి హనుమాన్ మూవీ ఉంటుంది కదా, అట్లా అయితే థీమ్తో అయితే వీళ్ళు ఇక్కడ పెట్టారంట. చాలా బాగుంది అసలు. సక్సెస్ఫుల్లీ మనం అయితే దర్శించుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు జగిత్యాల ఉంటే నేను చెప్పిన ఈ Ganapathulu అయితే తప్పకుండా దర్శించుకోండి. Thank you so much for watching this video. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన YouTube ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.